గొప్పది. ఎన్నో సందర్భాలు అన్నతోని మాట్లాడడం ప్రయత్నం చేశాను, కానీ అన్న చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర కూడా లేదు. అన్న చెప్తున్నాడు 103 మందిని సెలెక్ట్ చేసుకున్నారు, 103 మందిలో ఏడుగురు అయితే ఇమ్మీడియట్లీ వాళ్ళని చంపేయాలి అనేటువంటి ఆదేశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు అన్న మాటల్లోనే. అన్న చెప్పండి, ఎవరెవరి పేర్లు అన్న ఏడుగురు స్పాట్లో?
అది చెప్తా బ్రదర్, ఏడుగురిట్లో నాకు వచ్చిన సమాచారం నేను షేర్ చేస్తున్నా.
అనే
బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ సిస్టర్ అంటే ఒక కపుల్ అనుకో, వాళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ అనుకుంటున్నా. తర్వాత ఇది pastor Samuel Patta Kings Temple అంట.
పాట శామ్యుల్.
పట్టా శామ్యూల్, కరెక్ట్.
పట్ట శామ్యుల్, ఓకే. రెండో వ్యక్తి.
తర్వాత శ్యామ్ కిషోర్ జేసీఎన్ఎం అంట.
శ్యామ్ కిషోర్ జేసీఎన్ఎం, ఓకే.
సో వీళ్ళ పేర్లు ఉన్నాయి. ఇది ఈ ఎవరు ఎట్లా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారంటే వాళ్ళు చెప్పి నాకు షేర్ చేసి చెప్తున్నా.
అన్న.
Dharmapuri Arvind planning to kill Bellampalli Praveen and Sharon sister. They are on the hit list of Amit Shah. The list Chinna Jeeyar sent to Amit Shah. ఇది నాకున్న సమాచారం.
వా,
తర్వాత MP Raghunandan Rao to kill pastor Samuel Patta, Kings Temple.
ఆహా, ఓకే.
Bandi Sanjay,
ఎవరి పరిధిలో ఉన్నటువంటి వ్యక్తులకు, వాళ్ళ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు అన్న.
correct. ఇప్పుడు సేమ్ థింగ్ నరసాపురం ఎంపీ శ్రీనివాసవర్మ, భూపతి రాజు శ్రీనివాస వర్మ అనేట ఆయనకి ఇచ్చిండ్రు, ఆయనకి బాధ్యత అప్పచెప్పిండ్రు. ఎవరు?
ఏది ప్రవీణ్ పగడాల విషయంలో
అమిత్ షా. కరెక్ట్. నా అంచనా ప్రకారం ప్రవీణ్ బ్రదర్ ఎప్పుడైతే నరసాపురం నియోజకవర్గంకి ఎంటర్ అయ్యిండో అక్కడ ఈ ఏమంటారు కాంట్రాక్ట్ కిల్లర్స్ ద్వారా, సుపారీ గ్యాంగ్ ద్వారా చేయించారు.
ఫస్ట్ ప్రయోగం.
First he is on the top of the list. Yes.
బా,
Bandi Sanjay to kill pastor Sam Kishore JCNM అంట. యాక్చువల్లీ ఇక్కడ ఉన్న చదువుతున్నా, నాకు షేర్ చేసింది ఇంటర్నల్ అంటే reliable source.
అనే అనే
So actually the gap between Praveen Pagadala death and Bellampalli Praveen Kumar death is only 15 days.
వా
Arvind Dharmapuri prepared 10 paid killers to attack at Bellampalli church.
బా,
But Pagadala issue is raising, they wait for 1 month.
అరే చాలా ప్లానింగ్ ఉంది అన్న.
103 pastors on that hit list. Out of 103, they selected 7 pastors for immediate killing. They started with Praveen Pagadala. ఇది నాకు వచ్చిన ఇంటర్నల్ సమాచారం.
మీరు చెప్తుంటే నిజంగా అది ఏదో అంటున్నా గుప్సు వంశం అంటున్నావు అలా అనిపిస్తుంది. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. చూడు వాళ్ళు అసలు ఎంత దారుణంగా చేస్తున్నారో, ఎంత దారుణంగా ఉందో చూడండి, వాళ్ళకి ఎంత భయంకరంగా ఉందో, వాళ్ళకి ఈ సమాచారం తెలిసిందో లేదో కానీ పాపం మీ ద్వారానన్నా సమాచారం వాళ్ళు తెలవాలని కోరుకుంటున్నాను నేను.
ఇక ఇది ప్రవీణ్ బ్రదర్ గురించి అయితే ఇక సింపుల్, నాకు వాళ్ళు చెప్పింది షేర్ చేస్తున్నా.
అన్న అనే
ఏది kidnapped in Vijayawada, total 7 people attacked, one of them took his bike, later they undressed him, the jacket is on one of the persons who is driving the bike, they gave him a poisonous injection, They forced some alcohol into his throat.
అన్నా అన్నా బా అన్నా.
Later they killed him.
అన్నా.
They brought him to Kovvur toll gate, weared him his jacket, left the body roadside, kept bike on him.
అన్నా. అన్నా.
CBN gave instructions to the IG to close the case as soon as possible on the same day.
అన్నా.
The seven men contract killers belong to Bhupathi Raju Srinivas Varma, BJP MP, Narsapur.
అన్నా.
Masterminds A1 Chinna Jeeyar Swamy, A2 Amit Shah, A3 Bhupathi Raju Srinivasa Varma.
బా. అన్నా.
They